వినాయక ఉత్సవాల నిర్వాహకులు మండపాల ఏర్పాటు, ఊరేగింపు, ఇతర కార్యక్రమాల ఏర్పాట్లను అనుమతులు తీసుకోవాలని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ సూచించారు. మండపాల ఏర్పాటు కోసం ఎటువంటి చలానాలు చెల్లించవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన https ganeshutsav.net click చేసి అనుమతులు పొందవచ్చని తెలియజేశారు.
మనకి రాబోతున్న వినాయక చవితి సంబంధించి ఆగస్ట్ 25 నుంచి నెక్స్ట్ ఒక 10 to 12 డేస్కి పోలీస్ తరపు నుంచి కొన్ని ఆదేశాలు పాటించమని చెప్పేసి ప్రజల దగ్గర కోరుతున్నాము. దాంట్లో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఫిజికల్ గా వచ్చి పోలీస్ స్టేషన్ లో తీసుకోవాల్సిన అవసరం లేదు పర్మిషన్. వాళ్ళందరూ కూడా ganeshutsav.net అనే ఒక మన వెబ్సైట్ కి వెళ్ళి అక్కడ వాళ్ళు మొబైల్ నెంబర్ ని ఎంట్రీ చేశారంటే దానికి ఒక ఓటీపీ వస్తాయి. ఆ ఓటీపీ నంబర్ ని బేస్ చేసుకొని ఎవరెవరు ఈ కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్, అప్లికెంట్ డీటెయిల్స్, అంటే దాంట్లో ఏంటంటే లొకేషన్, ఆ శిల ఎక్కడ పెడుతున్నాము, వినాయక చవితి సంబంధించిన ఐడల్ ఎక్కడ పెడుతున్నామో ఆ లొకేషన్, హైట్, అదేవిధంగా ఎక్కడ ఆ ఐడల్ ని, ఆ శిలని ఎక్కడ మీరు నిమజ్జనం చేస్తున్నారు, ఏ రోజు నిమజ్జనం చేస్తున్నారు అని చెప్పేసి ఆల్ డీటెయిల్స్ మీరు దాంట్లో ఫిల్అప్ చేసేస్తూ సబ్మిట్ చేశారంటే దాని తర్వాత అది మన పోలీస్ దగ్గర వచ్చినప్పుడు మేము పోలీస్ తరపు నుంచి పర్సనల్ గా వచ్చి వెరిఫికేషన్ చేస్తూ దానికి మేము పర్మిషన్ ఇస్తాం, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తాం. మీరు ఆ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని దాంట్లో వచ్చిన ఒక క్యూఆర్ కోడ్ ని మీరు అక్కడ మీరు పండాల్ ఎరెక్ట్ చేస్తున్నారో అక్కడ మీరు దాన్ని స్టిక్ చేసుకోవాలి. సో ఎప్పుడెప్పుడు పోలీస్ మేము వచ్చి వెరిఫికేషన్ చేస్తామో అప్పుడు అన్ని కూడా క్యూఆర్ కోడ్ ద్వారా మేము కన్ఫర్మేషన్ చేసుకుంటాం. సో అందరు కూడా ఈ వెబ్సైట్ ని యూజ్ చేసుకొని మీరు అప్లికేషన్ వేసుకోవాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం పోలీస్ తరపు నుంచి.